మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై తేదీ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము లేవియకాండము ఇరవై ఆరో అధ్యాయము పదకొండవ వచనము. నా మందిరమును మీ మధ్య ఉంచెదను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుని ఆలయమునకు వెళ్ళి ఆరాధించే మనలను యేసయ్య కనికరించి తన కృపను చూపి మనతో కలిసి మన గృహములకు వస్తాడని, దీవిస్తాడని విశ్వాసం కలిగి ఉంటాము. దేవుని పరిశుద్ధ ఆలయమును మనం ప్రేమిస్తే మన మధ్యకే తన ఆలయమును పంపుతానని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. గతంలో ఆయన నియమించిన పరిశుద్ధ ఆరాధన విశ్రాంతి దినమైన ఏడవ దినము దానిని ఆచరించమని యెహోవా తన ప్రజలకు ఆజ్ఞ ఇచ్చినాడు. ఆ తర్వాత తన కుమారుడిగా యేసుక్రీస్తును పంపి ఆయన ద్వారా పాప విమోచన చేయుటకు సిలువలో మరణం పొంది తన కుమారుని ఆయనకు ఆరాధన చెల్లించేవారముగా ఉంటే ప్రకృతి కూడా పులకించి మనకు సహకరిస్తుంది. దేవుని యొక్క సృష్టిలో మానవుడే ఉన్నతమైనవాడు. అందుకే ఆ సృష్టిని యెహోవా మానవుడికి లోబడేటట్లు చేసినాడు. అట్టి ఉన్నతమైన స్థితిని ఆదాముకిచ్చెను. ఆదామే అన్నిటికీ పేర్లు పెట్టెను. ఆయనను ఆరాధించి కట్టడలను అనుసరించి నడుచుకుంటే ప్రకృతి కూడా వాని వాని కాలములలో తన స్వభావమును చూపి మానవులకు సరైన ఫలాలను ఇస్తూ ఉంది. దేవుడు ఇచ్చే ఆశీర్వాదములు చూడగా వర్షాకాలంలో సమయమునకు వర్షమును ఇచ్చి భూమిని పండింపచేసి శ్రేష్టమైన ఫలములతో నింపి మనం తృప్తికరంగా భుజించే విధముగా జీవింపచేసి మన నుండి కేవలము ఆరాధనను కోరుకుంటున్నాడు తండ్రి. ఆరాధనకు దేవుడు ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నాడు మనకిచ్చిన ఈ వాక్యం యొక్క ఆశీర్వాదములను బట్టి మనకు తెలియబడుతూ ఉన్నది. కావున ఆయన ఆలయంలో ప్రవేశించి పునరుద్ధాన దినమున దేవాది దేవుని యొక్క కృపలను ఆశీర్వాదములను పొంది ఎల్లప్పుడూ యేసుక్రీస్తును ఆరాధించే ధన్యతలను దేవాది దేవుడు మనకెల్లరికూ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పెండ్లి కుమారుడుగా రానయ్యున్న మా ప్రియుడవగు ప్రభువా, ఈ పునరుద్ధాన ఆరాధన దినము యొక్క ఆశీర్వాదములు మా అందరితో వర్షింపచేసి ఆనంద తైలంతో అభిషేకించి ఈ వారమంతయు నీ రెక్కల చాటున మరుగుపరిచి నూరంతలుగా దీవించుము. అపవాది సమస్యలు బంధకాల నుంచి విడుదలతో నీ పునరుద్ధాన స్థితిని మా జీవితంలో అనుభవించగల భాగ్యములను దయచేసినందులకు స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుచున్నారని నమ్ముచున్నాము. తద్వారా వారు శుభములు చెప్పుచుండగా అందరిపై నూరంతుల దీవెనలు కృపాక్షేమములతో నింపుము. ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించే ధన్యతలను దేవాది దేవుడు మనకెల్లరికూ అనుగ్రహించును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.